హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే నేను చిన్న అంటే హాస్పిటల్లోని ఏంటది స్టంట్ వేసిన రోజు చిన్న వీడియో తీసాను అనమాట. ఆ వీడియోనే నేను మీకు పెట్టాను, చూడండి ఒకసారి. అంటే చాలా పెయిన్ అయితే చాలా ఎక్కువగానే ఉండేది, కానీ ఆ చిన్న వీడియోనే నేను మీకు పెట్టాను, ఆల్రెడీ అప్లోడ్ చేస్తాను. సిద్ధు సౌండ్ తగ్గించినానా? ఇంకొక విషయం ఇప్పుడు ఇప్పుడే చూశానండి వీడియో నేను కిట్టుగడి కోసం. వాడు బాబేమో ఉయ్యాల ఇరిగిపోయి ఉయ్యాల మించి పడిపోయాడు. హాస్పిటల్కి వెళ్తున్నాం, బాబునేమో ఆల్రెడీ హాస్పిటల్లోనే జాయిన్ చేసాము. మా చిన్నన్న అక్కడ ఉన్నాడు. మళ్ళీ ఏమో అనేసి ఆ అమ్మాయి ఏమో బట్టలు ప్యాక్ చేస్తుంది, ఈడేమో పాపను ఎత్తుకొని ఉన్నాడు, బాబుని ఎత్తుకొని ఉన్నాడు. పాప పడిపోయిందని చెప్పాడు. సరే పడిపోయింది. వీడు ప్రతి ఒక్కటి వీడియో తీస్తాడండి, కానీ ఇలాంటి వీడియోలు ఎందుకు తీయడు నాకు అర్థం కాదు. బాబు పడిపోయాడు. ఇప్పుడు ఎవ్వరు ఏ తల్లిదండ్రి కూడా పిల్లల మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాగా అంటే పడిపోయారు అని కానీ, రక్తం వచ్చిందని కానీ, దెబ్బలు తగిలిందని కానీ చెప్పరు, చెప్పుకోలేరు. కానీ వీడు మాత్రం కొంచెం తేడాగాడు కాబట్టి నమ్మలేము వీడి మాటలు. నిజంగానే అది అంత నిజమే అంత అబద్ధమో తెలీదు. ఉయ్యాల మీద నుంచి పడిపోయారు, ఉయ్యాల ఇరిగిపోయిందని చెప్తున్నాడు. ఇది కానీ నిజమైతే మాత్రం నిజంగా చాలా బాధాకరం ఈ విషయం. ఒకవేళ అబద్ధం కానీ అయినట్టయితే వీడికి ఏ జోడుతో కొట్టాలో కూడా తెలీదు. ఆడు అనవసరంగా ఇది అంటే లేనిది కూడా మీకు అంటే నేను నమ్ముతానండి, ఇది తదాస్తు దేవతలు ఉంటారు ఎక్కువ మంది, అంటే సారీ తదాస్తు దేవతలు ఉంటారు, ఎప్పుడు తదాస్తు అంటారో తెలీదు. వీడు అనవసరంగా అబద్ధంగానే ఆడితే మాత్రం అది చాలా తప్పు పిల్లల మీద. నేను దేనికైనా ఒప్పుకుంటాను, కానీ పిల్లల మీద ఫేక్ వీడియోలు, పిల్లల కోసం ఫేక్ వీడియోలు, వాళ్ళకి బాధ పెట్టే వీడియోస్, ఇలాంటివన్నీ అయితే నేను అస్సలు ఒప్పుకోను. ఎందుకంటే యూట్యూబ్లోని చాలామంది నా సబ్స్క్రైబర్లకు తెలుసు నేను బాధపడినవి, పిల్లల కోసం నేను ఎంత స్ట్రగుల్ అయ్యాను, నాకు ఎంత కష్టమైతే పాప దొరికింది ఇదంతాను. సరే అదంతా పక్కన పెడదాం. వీడంటే కొంచెం డిఫరెంట్ ఫాదరే, పేరెంట్స్ ఫాదర్ అనే అన్ను, తల్లి తండ్రి తండ్రి ఎలా ఉన్నా కూడా తల్లికి కొంచెం అయినా పిల్లల మీద ఎంత రవ్వ అంటే నిజంగా ఇది ఈ మాటలు నేను చెప్తుంటే నాకు అంటే దుఃఖం వస్తుంది. ఏటని తండ్రి ఎలా ఉన్నా కూడా తల్లి అన్నదై ఎటువంటి అంటే పిల్లల మీద ఎంత పెసరు కూడా వాళ్ళ మీద ఏదైనా ముందుకుంటే జాగ్రత్త తీసుకుంటుంది అనమాట. ఆహా అక్కడికి వెళ్తే అలా జరుగుతుంది, అది ముందే నేను ఇది చెయ్యాలి, తీయాలి, లేకపోతే పాపకి అది హామ్ చేస్తుంది అనేసి. కానీ ఆ తల్లి ఎలాంటిదయ్యో నాకు తెలియదు, కానీ ఏమో ఇది కానీ అబద్ధమైతే మాత్రం వీడంత పాపిష్టోడు, అంటే వీడు ఎవరి మీదైనా తీస్తాడు. ఇంక మీదట వీడు పిల్లల మీద ఇలాంటి వీడియోలు చేస్తున్నాడు అని అంటే మాత్రం వీడిని ఇంకా నమ్మడానికే లేదు. చాలామంది నాకు పెట్టారనమాట, మేము వెళ్ళి కొడతాము, కొట్టాలి, కొట్టండి కొట్టండి కాదు కదా, వాడి ఫస్ట్ వాడి చేతులు ఎరగొట్టేయండి, అంటే యూట్యూబ్లు చేయకుండా ఉంటాడు. ఒక చా ఒక వీడియోల కోసం అనేసి పాప పడిపోయింది అనేసి చెప్పే అబద్ధమో నిజమో తెలియదు కానీ అది అబద్ధం అయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీడు ప్రతి ఒక్క చిన్న వీడియో నేను చేస్తాను, నేను చచ్చిపోయేంత వరకు వీడియోస్ చేస్తాను అని చెప్పే మనిషి పాప పడిపోయేటప్పుడు వీడియో తీయలేదు. సరే ఆ టెన్షన్లో ఉంటారు, వీడియో తీయలేదు. పాప హాస్పిటల్లో ఉన్నది అనేసి అంటున్నాడు కదా, ఆ వీడియో అయినా పెట్టొచ్చు కదా. అప్పటికి అందులో కామెంట్ చేస్తున్నారు ఏమని, హాస్పిటల్లో వీడియో చేయండి అనేసి. ఆ వీడియోలు రావు, హాస్పిటల్ వీడియోలు రావు. మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు చూడండి, అప్పుడు తెస్తాడు పెడతాడు. అయితే పాప కింద పెద్దది ఏదో కట్టడం ఏదో చేస్తారు కానీ అది ఎంత తప్పండి నిజంగా. పిల్లల మీద అనవసరంగా చేస్తున్నాడు ముష్టదవ. పెళ్ళం మీద చేసేవాడు, వాళ్ళ అన్న మీద చేసేవాడు అండ్ వీడియోస్ అది కొంతవరకు వచ్చేది కోపం. కానీ ఇప్పుడు వీడు చేసే వీడియోకి అసలు ఎంత కోపం వస్తుంది అనేసి అంటే, వాడు పాప పడిపోయింది అది ఇరిపినట్టు ఉయ్యాలు మాత్రం ఇరిపినట్టే ఉన్నది, కానీ ఇరిగిపోయినా కూడాను అంటే పడిపోతే ఓకే, తిన్నగా ఉయ్యాల ఒకవేళ ఇరిగినా కూడా తిన్నగా పడినట్టు చూపించాడు అనమాట. అక్కడ పెట్టున్నాడు అదంతాను. సరే తిన్నగా పడినా కూడా ఆల్రెడీ బెడ్ ఉంటుంది దాంట్లోని, పాపకి ఏటి జరగకపోవచ్చు, ఇలాగా అంటే ఇలాగా కొంచెం జంప్ అయ్యి ఉంటుంది తప్ప వాడు ఇప్పుడు ఎలా అంటే క్రియేట్ చేస్తాడా, పాపకి దెబ్బలు తగిలిందనేసి కానీ ఎలా క్రియేట్ చేస్తాడో చూడాలి. హాస్పిటల్ది అయితే వీడియో ఏమో పెట్టడండి, ఎందుకంటారా వాడు ఎప్పుడు అంతే హాస్పిటల్లోనే ఒకే ఒకసారి పెట్టాడు. ఎప్పుడు నిజం అయితేనే హాస్పిటల్ది వీడియో తీసి పెడతాడు. ఎప్పుడు కరిదే ఉంది కదా, అదేమో హాస్పిటల్లో ఉండేటప్పుడు డెలివరీ అయ్యేటప్పుడు మాత్రం వీడియో తీసాడు. ఇంకా తక్కిన టైంలో ఎందుకు తీయడు? మొన్న ఏదో పాలాకు తిన్నారు, ఏదో సీరియస్ అయింది అన్నారు, అప్పుడు వీడియో తీయలేదు. అప్పుడు పాతది మీకు ఎప్పుడైతే పిల్లలు డెలివరీ అయిందో తన మంచం మీద ఉండేది, అప్పుడు వీడియో తీసి కమ్యూనిటీలో పెట్టేశాడు, ఇలా ఇలా జరిగింది అనేసి. పాతదే పెట్టాడు కానీ అంటే మన కొత్తది తీసి పెట్టలేదు, అంటే అది ఫేక్. అదొకటి పక్ అది పక్కన పెట్టండి. ఇప్పుడు చిన్న పాప మీద ఎలా వీడియోలు చేస్తున్నాడు, అది ఎంత తప్పండి అసలు నిజంగానే. వీడికి చంపినా కూడా పాపం లేదు, వీడికి రోజులు ముదిరిపోయి వచ్చాయి. ఇంకా ఏంటి వీడికి చెడ్డ రోజులు వచ్చాయి, వీడికి ఎక్కడైనా పట్టుకొని తంతారే తంతారు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే కాదు, ఎంతమంది వీడికి నెగిటివ్గా కామెంట్స్ చేస్తున్నారో, నాకు వచ్చి కామెంట్ చేస్తున్నారు వాడి కోసం నీకెందుకు అనేసి. కానీ వాళ్ళకి మనసు కరగట్లేదా? చిన్న పిల్లల మీద ఫేక్ వీడియోలు చేస్తున్నాడు. మళ్ళీ ఎలాగంటే ఎమోషన్ని అంటే ఎలాగ ఎమోషన్ని చాలా తట్టుకుంటున్నట్టు అంటున్నాడు ముష్టి. వాడికి చూస్తుంటేనే నాకు అసలు ఎంత కోపం వస్తుందంటే, పిల్లల మీద ఇలాంటి వీడియోలు అస్సలు అంటే అస్సలు చేయకూడదండి. దయించి ఇలా మాత్రం చేయకండి. నీవు చస్తావో చావు, కానీ ఇంకేమైనా వీడియోలు తీసుకో. నీవు జస్ట్ యూట్యూబ్లోనే ఏడో అంటున్నాడు, నేను చచ్చే వరకు వీడియోలు తీస్తాను, నేను అసలు యూట్యూబ్లోని ప్రతి ఒక్కటి పెడతాను అంటున్నాడు. ప్రతి ఒక్కటి ఏం పెడుతున్నాడు? ఏం పెట్టట్లేదు.
వాళ్ళు అన్నయ్య పెళ్ళి అనేసి ఇరవై ఒకటిన పెళ్ళి అనేసి పెట్టాడు. అంటే నెక్స్ట్ మంత్ ఇరవై ఒకటికి ఈ మంత్లోనే ఫేషియల్ చేసేస్తాడు బాబు. ఫేషియల్ చేసి అదేంటది గోల్డెన్ పీల్ ఆఫ్ మాస్క్ అది వేసేస్తున్నాడు, అది వేసి ఫేషియల్ చేస్తున్నాడు. అంటే దానికి ఒక వీడియో. మళ్ళీ ఏమో ఆ కరిద ఏమో ఏదో పూజలు చేస్తుంది, దండం పెట్టుకుంటుంది అని దానికి ఒక వీడియో. నేను ఎవరిని కూడా అంటే కించపరచడం కానీ వాళ్ళ కలర్కి ఇచ్చి కానీ వాళ్ళ అందానికి ఇచ్చి కానీ నేను ఎప్పుడు చేయను. నేను ఎందుకు ఆ అమ్మాయిని అలా అంటున్నాను అంటే తను కూడా బాగా ఉంది దాంట్లోనే. నువ్వు మొగుడు తప్పు చేయొచ్చు, పెళ్ళంగా నువ్వు చెయ్యి అంటే చెప్పాలి కదా, ఇది మంచిది కాదు ఇది మంచిది కాదు అని. వాడికి తెలీదు, కొన్ని నువ్వు చెప్తేనేమో వాడు నేర్చుకుంటాడేమో, అవైనా చెప్పాలి కదా. అదైతే అస్సలు చెప్పదు. వాడు ఏమంటే హి హి అనుకుని ఆడి మీద పడిపోతుంది అంతే. అదొక్కటే దానికి తెలుసు, ఇంకేం తెలియదు దానికి. ఓకే, ఆ వీడియోలు తీసాడు మనం తిట్టి వాళ్ళం అంత మనమే కాదు, కొన్ని వేల మందిలో వాడికి ట్రోల్ చేస్తూ కొన్ని వేల మందిలో ఉన్నారు. నేను ఒక్కదాన్నే అనుకొని మీరు వచ్చి నాకు కామెంట్ పిచ్చి పిచ్చిగా పెడుతున్నారు, కానీ మీరు పెట్టుకోండి, మీకు ఇవన్నీ కంటికి కనబడవా? ఆ చిన్న పిల్లల కోసం చేస్తున్నాడు. ఈడు ఆడికి నేను చెప్పాల్సింది ఒకటే, అరే ఎదవా, నువ్వు చేసిన పాపాలకి నువ్వు చేసిన దానికి అందరూ నీకు కామెంట్ బాక్స్లో వచ్చి తిడుతున్నారు కదా, అది ఏదో ఎంత ఎఫెక్ట్ కూడా పిల్లల మీద పడుతుంది పడుతుంది. మనం చేసిన తప్పులకి మన పిల్లలు అనుభవిస్తూ ఉండాలి. నేను నేను కూడా అలాంటి తప్పు చేస్తున్నాను అనుకోండి, మా పిల్లల మీద పడుతుంది. కానీ అలాంటి తప్పులు మాత్రం దయించి చెయ్యొద్దు. నీ ఎఫెక్టే ఆ పిల్లల మీద పడుతుంది. ఆ బాగుందా ఎందుకు పడుతుంది? మళ్ళీ దీనికేమో ఏడిసి దొంగ నాటకాలు ఆడేసి మళ్ళీ వీడియోస్ చేస్తున్నావు, కానీ సిగ్గులేదా? నీ నువ్వు చేసిన పాపాలకి ఆ పిల్లల మీద ఎఫెక్ట్ పడుతుంది కదా. సానుభూతి వీడియో కాదు అంటున్నాడు, అది సానుభూతి వీడియోనే. ఎందుకంటే నీకు వీడియో చేయాల్సిన పని లేదు ఇప్పుడు ఆ టైంలోనే, ఎందుకంటే టెన్షన్లో ఉంటారు కాబట్టి నీకు వీడియో చేయాల్సిన పని లేదు. డైరెక్ట్ హాస్పిటల్లో చూపించేసి నువ్వు ఇలా ఇలా జరిగిందని చెప్పొచ్చు, అది ఒరిజినల్. ఇది సానుభూతి వీడియో కాదు, నేను మీకు పెడుతున్నాను అంటున్నాడు. ఏంటి నేను ఏడుపుని కంట్రోల్ చేసుకుంటున్నాను నవ్వలేక అంటున్నాడు. నాకు నిజంగా ఆడి మీద చూస్తుంటే ఎంత కోపం వస్తుందంటే, అంటే సానుభూతిగా చేసిన వీడియోని ఎంత టూ మినిట్స్లో పెట్టినా కూడాను జనాలకు తెలియాలి, ఇంకా ఏం జరిగింది ఏం జరిగింది అని తెలియాలి, నెక్స్ట్ వ్యూస్ రావాలి. ఎంత కక్కు చెత్త లంజా కొడుకు అంటే వీడికి డైరెక్ట్ చూడకు సంజు, డైరెక్ట్ తిట్టినా పర్లేదు ఇలాంటోడికి, తెలిసిందా? డబ్బు కోసం మరీ కక్కుర్తి పడతావరా ముష్టెదవా. పెళ్ళం కోసం అంటే ఎలా అయినా పెడుతున్నావు, కానీ పిల్లల కోసం కూడా పెడుతున్నావే. ఎంత నీలాంటి దరిద్రుడిని నేను చూడలే. చాలామంది తల్లిదండ్రులను చూశాను, కానీ పిల్లల్ని అంటే హింసించిన వాళ్ళని, లేకపోతే డబ్బు కోసం పిల్లల్ని అమ్మేసి అమ్మేసిన వాళ్ళని చూశాను. కానీ నువ్వు ఓన్లీ యూట్యూబ్లోని అందరికీ అంటే ఫేమస్ అవ్వాలి, యూట్యూబ్లో డబ్బు సంపాదించాలని మాత్రమే ఇవన్నీ చేస్తున్నావు.
యూట్యూబ్లోని పిల్ల నువ్వు పిల్లల్ని కూడా కన్నీది కూడా దానికోసం అనిపిస్తుంది, నువ్వు అది పెళ్లి చేసుకున్నది కూడా దానికోసం అనిపిస్తుంది. లేకపోతే ప్రతి ఒక్కటి ఇప్పుడు సానుభూతి కోసం నేను పెట్టట్లేదు వీడియో అని అంటున్నాడు. సానుభూతి కోసం కాకపోతే మరి ఇంక దేనికోసం పెడుతున్నాడు? ఇప్పుడు వీడియో తీయవలసిన పనే ఉంది, డైరెక్ట్గా హాస్పిటల్లో పాప ఉన్నది అది చూపించేసి నువ్వు వీడియో తీసి చెప్పొచ్చు కదా. హాస్పిటల్లో చూపించడు, నేను మీకు కన్ఫామ్గా చెప్తున్నాను చూడండి, హాస్పిటల్లో ఉంది చూపించడు. ఎందుకంటే అది అబద్ధం అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో ఇలాంటివి చాలా చేశాడండి, చాలా చేశాడు. మేము చూసి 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 అలిసిపోయాం ఇలాంటి వీడియోలు చూసి. ఏంటి ఇలాంటివి చాలా చేశాడు వీడియోస్, కానీ పిల్లల మీద చేస్తున్నాడే అది తప్పు. నిజంగా వీడికి కానీ అంటే ఇది అబద్ధం అనేసి నాకు కొంచెమైనా కూడా అనిపించింది అనేసి అంటే మాత్రం వీడికి నేను బూతులు తిట్టి ఒక వీడియో మాత్రం పెడతానండి కంపల్సరీ. ఎందుకంటే నాకు అంత కోపం వస్తుంది. ఒక పిల్లల మీద నువ్వు ఇలాంటి వీడియోలు చేస్తున్నావు అనేసి అంటే ఆ పిల్లల్ని ఎవరోది అమ్మక్క ఎవరో ఉన్నారు ఆవిడ ఇంకా వాళ్ళ అన్నతోని పిల్లల్ని బయటికి పంపించారనేసి నేను అనుకుంటున్నాను. కంపల్సరీ అదే జరుగుతుంది చూడండి. వాడైతే హాస్పిటల్ది పెట్టాడు అనేసి అంటే మాత్రం ఇది నిజం జరిగింది. హాస్పిటల్ది పెట్టలేదు అంటే మాత్రం ఇది అబద్ధం, హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం. ఒకవేళ రిపోర్ట్స్ ఏవేవి చూపిస్తాడో, ఇప్పుడు ఏ ఫేక్ రిపోర్ట్స్ తీసుకొచ్చి చూపిస్తాడో చూద్దాం. అలిసిపోయాం అసలు వీడి మీద. మేము వీడి మీద వీడియోలు చేయలేక అలిసిపోతున్నాము, ఈడేమో ఇలాంటి ఫేక్ వీడియోలు చేసి అలిసిపోవట్లేదా అనిపిస్తుంది నిజంగానే. ఎంతకన్నా అండి బాబు వాడికి అసలు. నేనైతే అందరి సంగతి నాకు తెలియదు కానీ నేనైతే మాత్రం ఇలాంటి చెత్త లంచ్ కొడుకు వీడియో చేసి చేసి ఒకటి అలిసిపోయాను, రెండోది ఎంతకన్నా వీడు మాట కోపం వస్తుంది తప్ప వీడైతే మారడం లేదు. ఇంకొకటి ఆ ఎఫెక్ట్ ఒకరు పడుంటే మాత్రం ఈడికి ఈడికి తిట్టిన తిట్లకి ఇవన్నిటికి ఉసురు ఆ పిల్లలకి తగిలి ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, పిల్లల్ని ఎప్పుడు కూడా పిల్లల్ని ఏది అనకూడదు, కానీ ఎవ్వరు కూడా పిల్లలకి ఒక్క మాట అనరు. నేను ఆడి కామెంట్స్ అన్నీ చదువుతాను వెళ్ళి, కానీ పిల్లలకి ఎవ్వరు ఒక మాట అనరు. కానీ ఈ వీడు చేసిన పనికి ఉసురు ఆ పిల్లలకి తగిలి ఉంటుంది. అందుకని ఆ పాప పడిందేమో, లేకపోతే పడకుండా యాక్టింగ్ చేస్తుందేమో, మనకు అస్సలు నేనైతే పడలేదని నేను అనుకుంటున్నాను దేవుడి దయ వల్ల. పడినట్టున్నది అనేసి అంటే హాస్పిటల్ వీడియో పెట్టాడు అనేసి అంటే మాత్రం ఆ పాప పడిందనే అర్థం. చూడాలి ఇంక ముందుకు ఎలాంటి వీడియోలు తీస్తాడు. ఈ వీడియోలు పెడుతుంటే నిజంగా నాకు ఒక పక్క భయం వేస్తుంది, టెన్షన్ వస్తుంది. నువ్వు దాని మీద ఆ కరిదాని మీద ఎంతైనా చేసుకోవచ్చు, ఏదైనా పెట్టచ్చు, కానీ పిల్లలు చాలా చిన్నోళ్ళండి, వాళ్ళ మీద కూడా అలాంటి వీడియోస్ చేస్తున్నాడంటే ఇది ఎంత పెద్ద దరిద్రుడండి. ఇది కానీ నిజంగా ఇది అంటే అబద్ధం అని తెలిస్తే మాత్రం నాకు అంటే వాళ్ళ ఊరు వెళ్ళి తన్నాలి అనిపిస్తుంది. నిన్న ఒక అమ్మాయి నాకు మెసేజ్ పెట్టింది, అక్క నేను కూడాను మా అన్నయ్యకి ఆర్మీలో ఉంటాడు, నేను చూపించాను, చూపిస్తేనేమో నాకు అంటే వాడికి వెళ్ళి తన్నాలి, వీడన్ని ఫేక్ వీడియోలు తీస్తున్నాడు, ఫేక్ వీడియోలు తీస్తున్నాడు, సరే ఫేక్ వీడియోలు తీస్తున్నాడు, వాళ్ళ ఆవిడ మీద తీస్తున్నాడు, అన్నయ్య మీద తీస్తున్నాడు, ఆడ సావు మీద తీస్తున్నాడు, ఏదైనా చేసుకునేవ్వండి, కానీ పిల్లల మీద మాత్రం అస్సలు అలాంటి వీడియోస్ చేయకండి దయచేసి. ఎందుకంటే ఎప్పుడు తదాస్త అంటారో తెలియదు. ఇప్పుడు వీడు ఫేక్గా నటిస్తున్నాడు, కానీ రేపు పొద్దున్న అదే కానీ తదాస్త అన్నదంటే ఆ పిల్ల ఆ పాప ఎంత బుజ్జిగా ఉంటుందంటే తన హెడ్ వీడికి ఎప్పుడు డబ్బు సస్తాడు, డబ్బు మీద లేకపోతే ఆ పెళ్ళం మీద దీని మీద సస్తాడు. కానీ ఆ పాపది ఆ ఆడపిల్లది అంత ఆ ఆడపిల్ల అయితే ఎంత బుజ్జిగా ఉందంటే ఆ హెడ్ అనేది ఆ రెండోది కూడా ఆడపిల్లనే మగపిల్లడో నాకు తెలియదు, కానీ ముందు ఇద్దరు ఆడపిల్లలు అన్నాడు, తర్వాత ఏమో మళ్ళీ ఒక ఆడపిల్ల ఒక మగపిల్లడు అని అంటున్నాడు. కానీ మగపిల్లడికేమో పట్టీలు వేస్తున్నారు. ఏం చెప్తున్నాడు, మాకు ఇటువై ఇటు సైడు మేము పట్టీలు వేస్తాము అని చెప్తున్నాడు. ఇది ఎక్కడదో నాకు రూల్స్ నాకు తెలీదు, సరే అది పక్కన పెడితే ఆ ఆడపిల్ల అయితే ఎంత ముద్దుగా ఎంత క్యూట్గా ఉంటుందో, ఎవరికైతే పిల్లలు లేరో ఆ బాధలు తెలుస్తారా ముష్టదవా, ఎంత క్యూట్గా ఉంటుందో ఆ పాపకి. అంటే వీడికి మరి డబ్బు మీద ధ్యాస, ఆ దానికి కూడా ఏంటి తెలియదు ఆ వేస్ట్ గతికి. అందుకనే ఆ పిల్లకి ఇక్కడ ఈ హెడ్ ఇక్కడది ఇలా పైకి వస్తున్నది. ఎంత మంచిగా ఉన్న పిల్లని పాడు చేస్తున్నారు, చెడగొడుతున్నారే. ఆ పాపకి ఈ బుర్ర అనేది పెద్దది అయిపోయింది, కానీ ఎంత క్యూట్గా ఉంటుందో ఆ పాపే పడిపోయింది అంటారు. అది చూడగానే నాకు కొంచెం అంటే టెన్షన్ వచ్చింది, ఏమో నిజమా లేకపోతే అబద్ధం అబద్ధం చెప్తున్నాడేమో అనిపించింది. ఆ ఒకవేళ నిజం చెప్తే వీడు ఆడు కంపల్సరీ హాస్పిటల్ వీడియో అయితే పెడతాడండి. హాస్పిటల్ వీడియో అయితే ఎప్పుడైతే వాడు పెట్టట్లేదో వాడు అబద్ధం చెప్తున్నట్టే అర్థం. ఇంకా నెక్స్ట్ ఏట్ తెస్తాడో చూస్తాను. నెక్స్ట్ కానీ నాకు కొంచెం కూడా అనిపించిందంటే మాత్రం ఆడు ఇది ఫేక్ చేస్తున్నాడని అప్పుడు చెప్తాను ఆడి పని నేను.